To my channel. నేను ఈరోజు చిక్కుడుకాయ టమాటా వండుతున్నాను. ముందుగా చిక్కుడుకాయలు ముందు బాగు చేసుకోవాలి. తర్వాత టమాటాలు మూడు తీసుకోవాలి, ఉల్లిపాయలు రెండు తీసుకోవాలి, పచ్చిమిర్చి ఒక రెండు తీసుకోవాలి. ఈ కూర బేగా అవ్వాలనుకుంటే చిక్కుడుకాయలు ముందుగా ఉడకబెట్టేసుకోవాలి. ఫస్ట్ వాటర్ తీసుకొని దాంట్లో చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని ఈ మెత్తగా ఉడికేదాకా పెట్టుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు ఈ చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా దగ్గరికి మెత్తగా అయ్యేదాకా మగ్గించుకోవాలి. ఒక మూడు రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తగినంత ఉప్పు, పావు స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఇవన్నీ కలిపి మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. ఇలా ఉడకబెట్టుకొని ఇది చేసుకున్న అయితే ఈజీగా రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా అర్జెంట్ బాక్సులు గట్రా పెట్టాలనుకున్నా ఇలా ఇది చేసుకొని పెట్టుకుంటే కనుక ఈజీగా రెండు నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్టవ్ బంద్ చేసుకుని ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి.